ఆశతోనే ఈ ముద్రణ యంత్రము ఎలాగైతే కనిపెట్టబడిందో, అలాగే మనలో ఆశ ఉంటే బైబిల్ గ్రంథాన్ని ప్రతిరోజు మనం చదవగలము. మనలో ఆశ ఉండాలి. ఈ బైబిల్కి కొంచెం స్టోరీ మీరు విన్నారు. ఈవేళ దేవుని వాక్యాన్ని బట్టి అయ్యగారు అనేక విషయాలు తెలియచేస్తారు. ఎన్ని ఈ యొక్క గ్రంథములు ఎన్ని వ్రాయబడ్డాయో, ఒక గని లాంటిది ఇది. ఎంత త్రవ్వినా ఇందులోంచి ఎంతో దేవుడు ఇస్తూ ఉంటారు. ఇది దేవుని యొక్క ప్రేమ లేఖ అన్నారు. ఇది వెలుగు గ్రంథం. దీన్ని చదివిన వారు వారి జీవితాలు మార్చబడ్డాయి. అయితే ఈ గ్రంథాన్ని ఇంత పరిశుద్ధాత్మ దేవుడు ఇంతగా అనేక మందిని ప్రాణానికి తెగించి మార్టిన్ లూథర్ గారు గ్రంథాన్ని తర్జుమా చేసి గ్రంథాన్ని అందించారే. ఇంతటి విలువైన గ్రంథాన్ని ఈవేళ బైబిల్ సొసైటీని దేవుడు బలపరిచి ఈవేళ దాదాపుగా 3000 భాషలలో అచ్చువేయబడుతున్నటువంటి గ్రంథం బైబిల్ గ్రంథం.